Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో మంగళగౌరీదేవి వ్రతానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి సందేహాలేంటో, వాటి సమాధానాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మంగళవార వ్రతం చేసేటప్పుడు చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఆ సందేహం ఏంటంటే, మహిళలకి మొదటి మంగళవారం అడ్డొస్తే ఏం చేయాలి? మొదటి మంగళవారం ఏదైనా అడ్డొస్తే ఇంకా ఆ సంవత్సరం మంగళగౌరీ వ్రతం చేయటం వీలు కాదు. అలా కాకుండా వేరే ఇతర మంగళవారాలు అడ్డొస్తే మాత్రం ఆఖరి మంగళవారం పూర్తయిపోయిన తర్వాత భాద్రపద మాసంలో వచ్చే మొదటి మంగళవారం అయినా సరే వ్రతం పూర్తి చేసుకోవచ్చు. మొత్తం శ్రావణ మాసంలో మంగళవారాలతో పాటు భాద్రపద మాసంలో వచ్చే మంగళవారం కూడా చేసుకుని వ్రతం పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఇంకొక సందేహం ఏంటంటే, పెళ్ళైన మొదటి సంవత్సరం చేసిన తర్వాత మూడో సంవత్సరం చేస్తారు, రెండో సంవత్సరం ప్రారంభించవచ్చా అని చాలామందికి సందేహం ఉంటుంది. రెండో సంవత్సరం ఎప్పుడు ప్రారంభించకూడదు. పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారిగా మొదటి సంవత్సరం చేసుకోవాలి, లేదా మళ్ళీ మూడో సంవత్సరం శ్రావణ మంగళగౌరీ వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. అలాగే శ్రావణ మంగళగౌరీ వ్రతం చేసేటప్పుడు చాలామందికి ఉండే సందేహం ఏంటంటే, ముత్తైదువులు ఎంతమందికి వాయినాలు ఇవ్వాలి అనే సందేహం ఉంటుంది. అయితే దీనికి ప్రాంతీయ ఆచారాన్ని బట్టి సమాధానం చెప్పాలి. కొన్ని ప్రాంతాల్లో అయితే శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాలు కూడా 5గురు ముత్తైదువులకే వాయినాలు ఇస్తారు. కానీ కొన్ని ప్రాంతాల్లో అయితే మొదటి మంగళవారం 5 మంది ముత్తైదువులకి, రెండో మంగళవారం 10 మంది ముత్తైదువులకి, మూడో మంగళవారం 15 మందికి, నాలుగో మంగళవారం 20 మందికి, ఐదో మంగళవారం 25 మందికి వాయినాలు ఇస్తారు. అది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. మంగళగౌరి వ్రతంలో ముఖ్యమైనటువంటిది ఏంటంటే చలిమిడి దీపాలు వెలిగిస్తారు. అయితే ఈ చలిమిడి దీపాల విషయంలో కూడా చాలామందికి సందేహం ఉంటుంది, ఎన్ని చలిమిడి దీపాలు వెలిగించాలి? అది కూడా ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో ప్రతి మంగళవారము కూడా 5 చలిమిడి దీపాలు వెలిగిస్తారు. అయితే కొన్ని ప్రాంతాల్లో మొదటి మంగళవారం 5, తర్వాత మంగళవారం 10, తర్వాత 15, తర్వాత 20, తర్వాత 25 ఇలా సంఖ్య పెంచుకుంటారు. కాబట్టి ముత్తైదువుల సంఖ్య, చలిమిడి దీపాల సంఖ్య కొన్ని ప్రాంతాల్లో ప్రతి సంవత్సరం 5గానే ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం వారానికి 5 చొప్పున పెంచుకుంటూ వెళ్తారు. అలాగే మంగళగౌరీ వ్రతంలో ముఖ్యమైనటువంటి ఇంకొక సందేహం అందరికీ వచ్చేది ఏంటంటే, బుట్ట వాయనం ఎలా ఇవ్వాలి? ఈ మంగళగౌరీ వ్రతంలో మామూలు వాయినాలు ఇస్తారు, దాంతోపాటు బుట్ట వాయనం ఇస్తే మంచిది. బుట్ట వాయనం అంటే ఏంటంటే, మనం ఎంతమంది అయితే ముత్తైదువులను అనుకుంటామో అంతమంది ముత్తైదువులకు సంబంధించి అన్ని గుప్పిళ్ళ శనగలు తీసుకోవాలి, అన్ని చలిమిడి ముద్దలు తీసుకోవాలి. ఒక తోరము దక్షిణ తాంబూలంలో ఉంచి ఎవరైనా ఒక ముత్తైదువుకు వాయనం ఇవ్వాలి. అంటే 5గురు ముత్తైదువులు అనుకుంటే 5 గుప్పిళ్ళ శనగలు, 5 చలిమిడి ముద్దలు ఉండాలి. 10 మంది ముత్తైదువులు అనుకుంటే 10 గుప్పిళ్ళ శనగలు, 10 చలిమిడి ముద్దలు ఉండాలి. అలా ముత్తైదువుల సంఖ్యను బట్టి గుప్పిళ్ళ శనగలు, చలిమిడి ముద్దలు ఉంచి వాటిని ఒక తాంబూలంలో ఉంచి ముత్తైదువకు వాయనం ఇవ్వాలి. దీన్నే బుట్ట వాయనం అంటారు. అందులో తోరం కూడా ఉండాలి, దక్షిణతో పాటు ఇవ్వాలి. ఈ బుట్ట వాయనం కూడా ఎవరికి ఇస్తే మంచిది? తల్లికి ఇస్తే చాలా మంచిది. ఒకవేళ తల్లి అందుబాటులో లేకపోతే ఎవరైనా పెద్ద ముత్తైదువ ఉంటే ఆ పెద్ద ముత్తైదువకు బుట్ట వాయనం ఇవ్వాలి. మామూలు వాయనాలు ఇచ్చుకునేటప్పుడు ఆడవాళ్ళు ముందు బుట్ట వాయనం ఇచ్చి ఆ తర్వాత మామూలు వాయనాలు ఇస్తే మంచిది. ఒకవేళ ముత్తైదువులు ఎక్కువ మంది అందుబాటులో లేకపోతే ఒకే ఒక్క ముత్తైదువు ఉంటే ఆ ముత్తైదువుకి ఒక్క బుట్ట వాయనం ఇచ్చినా కూడా సరిపోతుంది అని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఇలా శ్రావణ మంగళవారానికి సంబంధించి ముఖ్యమైనటువంటి సందేహాలకు సమాధానాలు తెలుసుకొని శ్రావణ మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మంగళగౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. పండుగల పరంగా ఎప్పటికప్పుడు పండుగను బట్టి ఎలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలో, పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.